ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న 5 మండలాల్లో కూడా 23 మద్యం షాపులు ప్రభుత్వ నిబంధనల మేరకు నడపడం జరుగుతూ ఉంది. అన్ని షాపులు కూడా రూల్ టు రూల్ పాటించేటట్లు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటుకు అమ్మడం కానీ, అదేవిధంగా షాపులో క్లోజ్ చేసి అమ్మడం కానీ, లేదా ఉదయం 10 గంటల ముందు కానీ లేదా 10 గంటల తర్వాత కానీ రాత్రి షాపులు అనేవి ఓపెన్ చేయడం జరగట్లేదు. అన్నీ కూడాను ప్రభుత్వం ఏదైతే రూల్స్ పెట్టిందో ఆ రూల్స్ని పాటిస్తూ మద్యం వ్యాపారం అనేది ఇక్కడ ఈ దర్శి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో జరుగుతూ ఉంది. ఈరోజు కూడాను మేము దర్శిపట్నంలో ఉన్నటువంటి ఈ బ్రాందీ షాపులను కూడా తనిఖీ చేయడం జరిగింది. ఆ రికార్డ్స్ అన్నీ కూడా అప్డేటెడ్గా ఎప్పటికప్పుడు పెడతాం జరుగుతూ ఉంది. ఒక ఆదర్శప్రాయమైన మద్యం వ్యాపారం ఎట్లా ఉంటుందో దాన్ని ఇక్కడ మేము దర్శి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో మేము దాన్ని పాటిస్తూ ఉన్నాం. అదేవిధంగా కొన్ని కొన్ని చోట్ల గ్రామాల్లో అక్కడక్కడ బెల్ట్ షాపులు నడుస్తున్నాయనే సమాచారం మాకు వస్తూ ఉంది. సమాచారం వచ్చిన వెంటనే మేము దాడులు చేసి అక్కడ ఎక్కడైతే కంప్లైంట్ ఉందో అక్కడ అటెండ్ అయ్యి అక్కడ కేసులు బుక్ చేసి బెల్ట్ షాపులు కూడా నిర్మూలించే దానికోసం పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు కూడాను కురిచేడు మండలం అలవలపాడు అనే ఊళ్ళో ఒక వ్యక్తి దగ్గర ఏదో బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నాడని సమాచారం మేరకు దాడులు చేసి అతని దగ్గర ఒక 10 బాటిల్ సీజ్ చేసి దాని మీద కేసు నమోదు చేసి విచారణ చేయడం జరుగుతుంది.